హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to mana inti sampradayam. ఇవాళ వచ్చేసి దొండకాయ ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ దొండకాయ ఉల్లికారం అనేది చపాతీలో కానీ రోటీలో కానీ రైస్లో కానీ చాలా tasty గా ఉంటుంది. ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా దొండకాయతో వెల్లుల్లి కారం తయారు చేసుకున్నట్లయితే చాలా tasty గా ఉంటుంది. ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్ దాకా దొండకాయలను తీసుకొని శుభ్రంగా కడుక్కోవాలి. ఈ దొండకాయలని ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి కొంచెం మెంతులు, అలాగే ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాలు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. అలాగే ఇందులోకి ఒక ఆరేడు దాకా ఎండుమిరపకాయలను కూడా వేసుకోవాలి. ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకొని వీటన్నిటిని దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటున్నప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజు ఉన్న ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కొంచెం చింతపండుని వేసుకోవాలి. అలాగే ఇందులోకి ఒక రెమ్మంతా పచ్చి కరివేపాకును వేసుకున్నట్లయితే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్నిటినీ వేసుకొని బాగా ఒక రెండు మూడు నిమిషాల దాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసేయండి పూర్తిగా చల్లారేంత వరకు. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. అలాగే అందులో ఒక ఏడెనిమిది వెల్లుల్లిపాయలను వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే కడాయి పెట్టుకొని అందులోకి ఒక త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత అందులోకి పోపు దినుసులు వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న దొండకాయ ముక్కలను ఇందులోకి వేసుకోవాలి. ఇలా చిన్న పీసెస్ లాగా పొడవుగా కట్ చేసుకున్నట్లయితే దొండకాయలు అనేవి చాలా తొందరగా ఫ్రై అవుతాయి. అలాగే ఇందులోకి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేసుకుని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. మూత పెట్టేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఈ దొండకాయలన్నీ ఒక ఎయిటీ పర్సెంట్ దాకా బాగా కుక్ అయ్యి సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న ఉల్లికారం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ అయ్యేలా కలిపేసుకోవాలి. కావాలంటే ఇందులో కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా వాటర్ వేసి కలుపుకోవడం వల్ల ఉల్లికారం అనేది దొండకాయలకి బాగా పడుతుంది. ఇలా దొండకాయని ఉడికించుకుంటున్నప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ ఏమైనా తక్కువగా ఉంటే చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఈ విధంగా వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మరొక రెండు మూడు నిమిషాల దాకా ఉడికించుకోవాలి. చూడండి, ఒక రెండు మూడు నిమిషాల తర్వాత బాగా మసాలా అంతా దొండకాయలకు పట్టేసింది.
ఇప్పుడు ఇందులోకి ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరిని వేసుకోవాలి. కొబ్బరి పొడిని వేసుకోవడం వల్ల దొండకాయ ఉల్లికారం అనేది చాలా tasty గా ఉంటుంది. ఇందులోకి ఫైనల్గా చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, దొండకాయ ఉల్లికారాన్ని ఇలా తయారు చేసుకున్నట్లయితే రుచి చాలా బాగుంటుంది. ఈ దొండకాయలని అప్పుడప్పుడు మన డైట్లో చేర్చుకుంటున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది. ఇలా తయారు చేసుకున్నట్లయితే రోటీ, చపాతీ, రైస్లోకి చాలా tasty గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. Thank you for watching.